Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. జూలై 12 నుంచి ఆగస్టు 25 తారీఖు వరకు చంద్రమాన్ని అనుసరించి గోచార రీత్యా గురువు కుజుడు యొక్క కలయిక అనేది జరగబోతుంది అన్నమాట. వృషభంలో గురువు కుజుడు యొక్క సంయోగం జరగబోతుంది. అంటే రెండు గ్రహాల యొక్క కలయిక రాబోయే 45 రోజులు, అంటే జూలై నుంచి 12వ తారీఖు నుంచి 45 రోజుల పాటు ఈ యొక్క కలయిక అనేది ఉంటుంది. ఇది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. గురువు కుజుడు కలిసినటువంటి ఈ యొక్క జరగబోతున్నటువంటి రెండు గ్రహాల యొక్క కలయిక వృషభ రాశిలో జరగబోతున్నది. అది కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తున్నది అనేది చూద్దాం. కుంభరాశి వారికి మనం గమనించినట్లయితే గురువు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఎందుకంటే మూల త్రికోణ స్థానంలో పంచమంలో ఉన్నటువంటి గురువే యోగకారకుడు, చతుర్థంలో ఉన్నటువంటి గురువు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడం అని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి గురువు ఎప్పుడైతే కుజుడితో కలుస్తాడో శత్రుత్వం లేనటువంటి గ్రహాలు అన్నమాట గురువు కుజుడు. ఈ రెండు గ్రహాలు వచ్చేటప్పటికి ముఖ్యంగా చతుర్థంలో ఉంటున్నాయి. చతుర్థంలో ఉన్నప్పుడు ఈ యొక్క కుంభరాశి వారికి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వవు. ఎందుకంటే గ్రహస్థితికి రీత్యా మనం గమనించినట్లయితే ధనస్థానంలో రాహువు, అష్టమంలో కేతువు, చతుర్థంలో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి గురువు, కుజుడు, పంచమంలో వచ్చేటప్పటికి రవి. ఏ గ్రహము అంత అనుకూలమైనటువంటి స్థితిలో లేదు. జన్మరాశిలో వచ్చేటప్పటికి శనిగ్రహ సంచారం జరుగుతున్నది. ఇది ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. కానీ ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థితిరీత్యా షష్టమంలోకి బుధుడు రవి కొంచెం మార్పులు జరుగుతున్నాయి అన్నమాట. అవి కొంచెం అనుకూలమైనటువంటి హోప్స్ని ఇవ్వగలుగుతాయి అన్నమాట ఈ రాశి వారికి. శని ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఎక్కువగా ఇస్తున్నాడు. ఏలినాటి శని ప్రభావం అనేది ఎక్కువగా వేధిస్తూ ఉన్నది. ఇది ఈ ప్రతిబంధకమైనటువంటి ఫలితం ముఖ్యంగా వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా ఎక్కువగా ఇస్తుంది అన్నమాట. జన్మరాశిలో శనిగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు అది ప్రతిబంధకంగా ఉంటుంది. కుజుడు ఎప్పుడైతే చతుర్థంలో ఉంటాడో ఇంచుమించు శని ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడో కుజుడు కూడా అటువంటి ఫలితాన్ని ఇస్తాడని చెప్పి శాస్త్రం చెప్తుంది. కుజుడు పాపగ్రహం, గురువు కుజుడు కలిసినటువంటి కాంబినేషన్ అంత కరెక్ట్గా లేదన్నమాట. అంటే కుజుడికి గురువుకి సయోధ్య ఉన్నప్పటికీ కూడా కుజుడు యొక్క స్థానమే అంత అనుకూలంగా లేదు. ముఖ్యంగా ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కూడా ఇది ప్రతిబంధకంగా ఉంటుంది, మానసిక చింతన కలిగిస్తుంది అన్నమాట. ఆరోగ్యపరంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి రాశివారు. ఎందుకంటే నడిచేటప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండాలి.
ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మోసపూరితమైనటువంటి మనుషులు చుట్టూరు ఉంటారు. రజోగుణకారకమైనటువంటి గ్రహం అన్నమాట కుజుడు, కుజగ్రహం. అంటే మోసపూరితమైన మాటలు చెప్పేటువంటి గ్రహానికి ఎప్పుడైతే చతుర్థంలోకి వస్తుందో అది ఆరోగ్యపరంగా ప్రతిబంధకం, అదేవిధంగా ఫైనాన్షియల్గా కూడా హెల్త్ పరంగా కూడా దెబ్బతీస్తుంది. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు యొక్క దృష్టి అష్టమ దృష్టి కూడా ఉంది కాబట్టి ఆ యొక్క ప్రభావం అనేది కూడా ఎక్కువగా పడే విధంగా ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అని చెప్పి తిరిగేటువంటి వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు అన్నమాట. మన పక్కనే ఉంటూ ఉంటారు. వారు ఏం చేస్తారంటే మన ముందు లేదా మనల్ని పొగిడి మన వెనకాలకి వెళ్ళి మనల్ని తిడుతూ ఉంటారు. ఆ విషయాలు కూడా మీకు తెలిసి ఎంతో బాధపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సో అది ఆ పరిస్థితి ఏర్పడక ముందే వాళ్ళు ఎవరో మనం తెలుసుకుంటే మంచిదే కదా. వాళ్ళు ఎవరో తెలుసుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇల్లు కొనాలి అని చెప్పి మీ యొక్క ఆలోచన కోసం మీరు వెతుకులాట అనేది ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే గ్రహస్థితి అంత బాగాలేదు. కొత్త నూతన వ్యాపార ప్రయత్నాలు చేయొద్దు. చేసినా సరే అవి అంత సానుకూలంగా లేవు. ఒకవేళ పెట్టాలనుకున్నా సరే మీ యొక్క జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. మీ యొక్క స్వజాతకంలో కొంచెం మంచి మహర్దశ నడుస్తూ మంచి గ్రహస్థితిలో ఉన్నట్లయితే అప్పుడు కూడా మీరు గోచారాన్ని పరిగణలోకి తీసుకొని చేయండి. నేను ఇదే విషయం కూడా మన TV9లో జరిగినప్పుడు చెప్పాను అనమాట. గోచారాన్ని మీరు కన్సిడరేషన్ చేసి తీసుకోవాలి కంపల్సరీగా, ఎంత కొంత పర్సంటేజ్ తీసుకోవాలి. ఆ విధంగానే కదా ఇప్పుడు మన కేసీఆర్ గారిని చూస్తే మనకు ఆయన జాతకరీత్యా బాగానే ఉంది, కానీ ఆయన గోచారంలో అష్టమంలో శని సంచారం జరుగుతున్నది, ఆయన ఓడిపోవటం కూడా జరిగిందన్నమాట. ఇటువంటి ఫలితాలు మనం ఎప్పుడైనా చెప్పేటప్పుడైనా సరే మనం అన్ని విధాలుగా కూడా చూసి చెప్పుకోవాలని చెప్పి ఆ టైంలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కుంభరాశి వారికి కూడా గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. రేపు రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో అంటే 2025 ఏప్రిల్ తర్వాత నుంచి మళ్ళీ వీరు పుంజుకోవడం జరుగుతుంది. అప్పుడు గ్రహస్థితిలో మార్పు, జన్మరాశిలో ఉన్నటువంటి శని ఎప్పుడైతే జరుగుతాడో అప్పటి నుంచి మళ్ళీ టైం బాగుంటుంది. ఇప్పుడు కుజుడు ఎప్పుడైతే ఈ రాశి వారికి చతుర్థంలో ఉన్నప్పుడు ప్రతికూలమైనటువంటి విషయం, మరి అదేవిధంగా అష్టమ దృష్టి ఉంటుంది అన్నమాట. అంటే చతుర్థ దృష్టి ఉంటుంది, అష్టమ దృష్టి ఉంటుంది. ఎప్పుడైతే కుజుడు వ్యయస్థానాన్ని చూస్తాడో అధికమైనటువంటి ఖర్చు ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని చిక్కులు, మానసికమైనటువంటి చింత, ప్రశాంతంగా కూర్చున్నా సరే బాధ అనేది మనస్సులో కలుగుతూ ఉంటుంది. అంటే ఏ పని లేకుండా ఇంట్లో కూర్చున్నా సరే ఏ బాధ లేదు, మీకు డబ్బు ఉంది, ఇల్లు ఉంది, వాకిలు ఉంది, నెల జీతం ఉంది, అన్నీ ఉన్నాయి, అయినా సరే దుఃఖం అనేది వెంటాడుతుంది. ఆ దుఃఖాన్ని నుంచి బయటికి రావాలంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. ఏలినాటి శనిలో ఇవన్నీ భాగాలు, ఆ యొక్క భావాన్ని అనుభవించాలి. మరియు వాటికి చిన్న చిన్న రెమెడీస్ వచ్చేటప్పటికి ఇదే నువ్వులు దానం చేయడం కానీ ఇవన్నీ చేయడం సింపుల్ రెమెడీస్ అన్నమాట.
ఇక రాశి వారికి వచ్చిన విద్యార్థులకు ఎలా ఉందని చూద్దాం. విద్యార్థులకు వచ్చేటప్పటికి కొంచెం ప్రతికూలమైనటువంటి వాతావరణంగానే గోచరిస్తున్నది. విద్యార్థులు అయితే మటుకు చాలా కష్టపడి చదవాలి. ఎందుకంటే రాహుకేతువుల యొక్క ప్రభావం అనేది ఉంది. మరి అదేవిధంగా అర్ధాష్టమ శని, అర్ధాష్టమంలో వచ్చేటప్పటికి కుజుగ్రహ సంచారం అనేది ఉంది. జన్మరాశిలోకి వచ్చేటప్పటికి శనిగ్రహ సంచారం ఉంది. శని తృతీయాన్ని చూస్తాడు, రాజ్యస్థానాన్ని చూస్తాడు. ఇది ఉద్యోగపరంగా కూడా ప్రతికూలంగా ఉంటుందన్నమాట. అంటే చేస్తున్నటువంటి ఉద్యోగంలో కూడా అంత అనుకూలమైనటువంటి ఫలితంగా ఉండదు. ఏంటి ఉద్యోగం, ఈ ఉద్యోగం మానలేము, అక్కడ చేయలేము. ఎందుకంటే అక్కడ వాతావరణం మీకు అనుకూలంగా ఉండదు. చేస్తున్నప్పుడు ఆ వాతావరణం వచ్చేటప్పటికి మిమ్మల్ని వెనకాల నుంచి ముందుకు నెట్టి వెనకాల ఆనందాన్ని అనుభవించేటువంటి వ్యక్తులు అనేవాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఆ విషయాన్ని ఒకటికి రెండు సార్లు గమనించండి. చేసుకోవాల్సినటువంటి పరిహారాలు రాహుకేతులకి ఇద్దరికి కూడా పరిహారం చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ముఖ్యంగా వచ్చేటప్పటికి ధనస్థానంలో ఉన్నటువంటి రాహు అనుకూలంగా లేడు. ఇది కుటుంబంలో ఐక్యతని ఇవ్వదు. అది అష్టమంలో కేతువు జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంటుంది. రాహువుకు పరిహారంగా వచ్చేటప్పటికి మీరు చేసుకోవాల్సినటువంటిది ముఖ్యంగా దుర్గాదేవిని పూజించటం. అష్టమంలో కేతువు ఉన్నప్పుడు వినాయకుడిని ఎక్కువగా పూజించాలి. ఆరోగ్యపరంగా అష్టమంలో ఉన్నప్పుడు కొంచెం ప్రతికూలత అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మరి అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి చతుర్థంలో కుజుడికి వచ్చేటప్పటికి సింధూరాన్ని ధరించాలి. ముఖ్యంగా ఈ 45 రోజుల పాటు సింధూరాన్ని అనునిత్యం ధరించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. మరియు పంచమంలో రవి ఉన్నప్పుడు రవి కూడా ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి ఇది వ్యాపారస్తుల మీద ఎక్కువగా ఉంటుందన్నమాట. సమయానికి వచ్చి డబ్బు చేరకపోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. డబ్బు సరైన టైంకి రాకపోతే వ్యాపారస్తులు ముఖ్యంగా పూజించాల్సినది ఈ కుంభరాశి వారు దుర్గాదేవిని పూజించాలి, ఫైనాన్షియల్ రొటేషన్లో అడ్డంకులు తొలగడానికి కోసం. మరియు నరసింహస్వామిని పూజించాలి. పంచమంలో వచ్చేటప్పటికే రవి అనుకూలత రీత్యా అనుకూలత కోసం వ్యాపారం బాగా జరగాలి అంటే సూర్యారాధన చేయాలన్నమాట. ఆదిత్యుడిని ఎక్కువగా పూజించాలి. మరియు సూర్య నమస్కారాలు కూడా ఉంటాయి, అవి కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ పరిహారాలు చేసుకోండి, సానుకూలమైనటువంటి ఉంటుంది. అదేవిధంగా రాజకీయంగా అనుకూలత రీత్యా పెంపొందించుకోవడం కోసం ముఖ్యంగా పరిస్థితే బాగాలేదు కాబట్టి రాజకీయ అనుకూలత కోసం ఈ యొక్క ఏలినాటి శని ప్రభావ రీత్యా కూడా ఇరుగు పొరుగు సఖ్యత అనేది చాలా ముఖ్యం. సినిమా టెక్నీషియన్స్ కానీ ఎవరైనా సరే ఇంప్రూవ్మెంట్ అవ్వాలి అంటే ఇరుగు పొరుగు సఖ్యత, సంఘంలో గౌరవం గుర్తింపు రావాలి కదా. దానికి రావాలి అంటే ధనస్థానం బాగుండాలి, అంటే రాహు బాగుండాలి. రాహు స్థానం అనేది బలపర ఉన్నటువంటి ధనస్థానం బాగుండాలి అంటే దుర్గాదేవిని ఎక్కువగా పూజించాలి. అమ్మవారిని అనుష్ఠానం చేసుకోవాలి, దుర్గాస్తుతిని పఠించి అమ్మవారినే ఎక్కువగా పూజించాలి. అప్పుడే కుంభరాశి వారికి వచ్చేటప్పటికి సంఘంలో పేరు వస్తుంది. స్వస్తి.